ఒక రైతు ఉన్నాడు. ప్రతిరోజూ పొలంలో బరువైన పనులు చేసుకుంటూ అలసిపోయేవాడు. ఇంటికొచ్చినప్పుడు కూడా ఆందోళనలు, అప్పుల బాధ, కుటుంబం గురించి ఆలోచనలతో హృదయం భారంగా ఉండేది. ఒకరోజు అతను చర్చి దగ్గరికి వెళ్లి యేసువాక్యం మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము విన్నాడు. సమస్తముగా శ్రమపడుచు భారములు మోసికొనుచున్నవారలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేసెదను. ఆ రైతు తన కష్టాలన్నీ దేవుని ముందుంచాడు. మరుసటి రోజు నుండి అతనికి సమస్యలు మాయం కాలేదు, కాని హృదయంలో శాంతి, విశ్వాసం వచ్చింది. అతనికి అర్థమైంది, యేసు దగ్గరికి వెళితే మనస్కు నిజమైన విశ్రాంతి దొరుకుతుందని. ఈ వచనంలో యేసుక్రీస్తు మనకు ఒక గొప్ప ఆహ్వానం ఇస్తున్నాడు. జీవితంలో శ్రమలు, కష్టాలు, భారాలు మోస్తూ అలసిపోయిన వారిని తన దగ్గరకు రమ్మంటున్నాడు. ఆయన దగ్గరకు వచ్చినవారికి ఆత్మీయ విశ్రాంతి మరియు శాంతి దొరుకుతుందని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాక్యం మనకు గుర్తు చేస్తుంది, మన సమస్యలను మనమే మోసుకుపోవలసిన అవసరం లేదు. యేసు వాటిని మోసి మనకు శాంతి ఇస్తాడు.